హాస్పిటల్ ఐసీయూ బయట బామ్మ, సుమలత, అక్షిత, భువన, ఇటు చరణ్ వీళ్ళంతా వెయిట్ చేస్తూ ఉంటారు కదా. ఇక బామ్మ అంటుంది, రే చంటి ఒకసారి గుండమ్మ వాళ్ళకి ఫోన్ చేయి, అప్పుడనగా వెళ్ళారు ఇంకా రాలేదు, ఏంటో కాల్ చేయి కనుక్కో అని చెప్పి అనగానే సరే బామ్మ అని చెప్పి ఫోన్ చేస్తాడు చంటి. ఇక ఫోన్ చేయగానే అటువైపు ఇక గుండమ్మ వాళ్ళ హస్బెండ్ ఆదిత్య ఫోన్ లిఫ్ట్ చేస్తారు. చెప్పు చంటి అనగానే, అదే సార్ ఎక్కడున్నారో బామ్మ కనుక్కోమంటుంది అనగానే, ఏం లేదు నేను గుండమ్మ గారు ఇద్దరం మేము గుడికి వచ్చాము, పల్లవి పేరు మీద మృత్యుంజయ హోమం జరిపించబోతున్నాం కాసేపట్లో అనగానే, అలాగే సార్ అని చెప్పి చంటి ఫోన్ పెట్టేసి ఇక బామ్మకి చెప్తాడు, ఇలాగా వదిన పేరు మీద మృత్యుంజయ హోమం జరిపిస్తున్నారంట మేడం వాళ్ళు అని చెప్పి అనగానే, అవునా ఫోన్లే జరిపించని, ఆ దేవుడి దేవల్ల పల్లవి బ్రతికితే చాలు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న సుమలత వీళ్ళు వింటారు కదా, ఇక సుమలత మెల్లగా సైకిల్ చేస్తుంది పక్కనున్న అక్షిత బోనతోని పక్కకు రండి అన్నట్టుగా. ఇక ముగ్గురు పక్కకు వస్తారు. ఇక సుమలత చెప్తుంది, అసలు ఆ గండం పేరు మీద మనము ఈ పెళ్ళైతే జరిపించగలిగాం కానీ ఈ పల్లవి మళ్ళీ బ్రతకాలని చెప్పి మృత్యుంజయ హోమం జరిపించాలనుకుంటుంది ఆ గుండమ్మ. ఎలాగైనా సరే మీ ఇద్దరు గుడికి వెళ్ళండి, గుడికి వెళ్ళి అక్కడ హోమం జరగకుండా పూజ జరగకుండా ఆ పూజ ప్రతిఫలం దక్కకుండా ఏదో ఒకటి చేయండి, వెళ్ళండి అనగానే, ఆంటీ మేముండగా పూజ జరగదా ఆంటీ, ఖచ్చితంగా మేము ఏదో ఒకటి సాధించుకొనే వస్తాము చూడండి ఆంటీ అని చెప్పి ఇక వెళ్తారనమాట అక్కడున్న అక్షిత భువన గుడికి. ఇక సుమలత ఏం తెలియనట్టు మళ్ళీ అక్కడికి వచ్చి నించుంటుంది. ఇటు పక్క ఏమో గుడికి రీచ్ అయిపోతారనమాట అక్షిత భువన. ఇక చాటుగా వింటూ ఉంటారు. ఇక ఇటు గుడిలో పంతులు గారేమో అక్కడ ఉన్న గుండమ్మ అలాగే ఆదిత్యకి ఒక ముడిపిస్తారనమాట. ఇక పంతులుగా చెప్తారు, చూడమ్మా ఈ ముడుపుని తీసుకొని నువ్వు 11 ప్రదక్షిణాలు గుడి చుట్టూ చెయ్యి, అయితే ఒక్క కండిషన్, పొరపాటున కూడా ఈ ముడుపుని చేయి జారచకూడదు సరేనా అని చెప్పి చెప్తారనమాట. సరే అని చెప్పి ఇక గుండమ్మ ప్రదక్షిణాలు స్టార్ట్ చేస్తుంది. ఇక ఈ మాట వింటారు కదా ఇటు అక్షిత భువన, ముడుపు కింద పడకూడదా, సో హోమం కంప్లీట్ అవ్వదనమాట, సో మనం పడేద్దాం ఉన్నాంగా అని చెప్పి అనుకుంటారు. ఇక ఇద్దరు మెల్లగా గుండమ్మ చూడకుండా తను ప్రదక్షిణాలు చేస్తున్న చోట ఒక అరటి తొక్కను వేస్తారనమాట. వేసేసి పక్కకు వచ్చి దాక్కుని చూస్తూ ఉంటారు. ఇక గుండమ్మ అది గమనించుకోకుండా మామూలుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. కరెక్ట్గా ఇక ఆ అరటి తొక్క మీదనే కాలు వేయడంతో జారేదాంతో చేతిలో ఉన్న ఆ ముడుపేమో పైకి ఇలా విసిరేస్తుందనమాట. ఇక ఒక్కసారిగా చాలా గుండె అయినంత పని అయిపోతుందనమాట గుండమ్మకి. అమ్మో అని చెప్పి మళ్ళీ అలర్ట్ అయ్యి పడిపోతుందల్లా కొంచెం అలా సెట్ చేసుకుని మళ్ళీ ఆ ముడుపు కింద పడేలోపు గబగబా వచ్చి ఆ ముడుపుని తానే పట్టుకుంటుందనమాట. ఇంకా మళ్ళీ కళ్ళకద్దుకొని అమ్మయ్య అని చెప్పి మిగతా ప్రదక్షిణాలు కంప్లీట్ చేసుకుంటుంది. ఛా ఇదేంటి ప్లాన్ ఇలా ఫ్లాప్ అయింది, సరే ప్లాన్ 1 ఫ్లాప్ అయితే ఏ ప్లాన్ 2 హోమం జరగకుండా మనం చూద్దాము అని చెప్పి ఇద్దరు మళ్ళీ అనుకుంటారనమాట అక్షిత భువన. ఇక ఇటేమో పంతులు గారి దగ్గరకు వచ్చి ఆ హోమం దగ్గరకు వస్తుందన్నమాట గుండమ్మ. అక్కడ ఆల్రెడీ ఆదిత్య ఉంటారు. ఇక ఆ ముడుపుని ఆ పంతులు గారికి ఇస్తారనమాట. ఇంకో పంతులు గారేమో హోమంలోకి నెయ్యితోని చేస్తారు కదా హోమము, అయితే హోమం కోసం అని చెప్పి నెయ్యి తీసుకొస్తూ ఉంటాడు ఒక పంతులు గారు. ఇక ఆ పంతులు గారు ఆగండి అని చెప్పి అక్షిత భువన్ని ఇద్దరు ఆ పంతులు గారిని ఆపుతారనమాట. ఇక అక్షిత ఏమో ఆ పంతులు గారిని మాటల్లో పెడుతుంది, అక్కడే ఉంది ఇక్కడే ఉంది అంటే ఏదో మాట్లాడుతూ ఉంటుంది. ఆ చేతుల్లో పంతులు గారి చేతిలో ఏమో నెయ్యి ఉంటుందన్నమాట గిన్నెలో. ఇక ఆయన గమనించకుండా పక్క నుంచి భువన ఒక కెమికల్ లాంటి పౌడరు అక్కడున్న నెయ్యిలో వేసేస్తుందనమాట. ఇక ఆ తర్వాత పంతులు గారు అది పట్టించుకోకుండా మామూలుగా వెళ్ళి హోమం దగ్గర అది ఇచ్చేస్తారనమాట ఆ నెయ్యిని. ఇక ఏంటి అందులో ఆ నెయ్యిలో ఏం కలిపావు అని చెప్పి అక్షిత అడుగుతుంది భువనని. అప్పుడు భువన చెప్తుంది అదొక కెమికల్, ఆ కెమికల్ అందులో హోమం అంటే ఇప్పుడు ఆ నెయ్యి ఆ హోమంలో వేస్తారు కదా, ఆ హోమంలో వేసే నెయ్యిలో అయితే కెమికల్ కలిసింది కాబట్టి ఇది ఎప్పుడైతే మంటని ఫైర్ అవుతుందో ఆ నెయ్యి వల్ల అప్పుడు ఒక పెద్ద బాంబ్ బ్లాస్ట్ లాగా పెద్దగా వస్తుంది, మంటలు ఎగిసి పడతాయన్నమాట. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కళ్ళు కూడా పోతాయి, అంత ఇదిగా ఫైర్ వస్తుంది అనగానే పోన్లే ఇటు హోమం జరగకపోవడం వల్ల పల్లవి చేస్తుంది, హోమం చేసినందుకు గుండమ్మ కూడా చేస్తుంది, కళ్ళు పోతాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారు అక్షిత వాళ్ళు. అయితే ఇటు పంతులు గారేమో హోమం స్టార్ట్ చేద్దామని గుండమ్మని ఇటు చుట్టూ ప్రక్షాళనలు చేయమ్మా ఈ పాలతోని అని చెప్పి అనగానే పాల చుక్కలు పొరపాటున అక్కడున్న నెయ్యిలో పడతాయన్నమాట. అయ్యయ్యో ఎంత పని చేసావమ్మా అని చెప్పి పంతులు గారు అంటారు. ఏమైంది పంతులు గారు, ఏమైనా తప్పు చేశామా అని చెప్పి అడుగుతారనమాట అక్కడున్న ఆదిత్య. ఏం లేదమ్మా, నీ చేతిన పొరపాటున ఈ పాల చుక్కలు ఈ నెయ్యిలో పడ్డాయి, అందుకని ఈ నెయ్యి మనం హోమంలో వాడడానికి లేదు, వేరే నెయ్యి తెప్పిస్తాను అని చెప్పి వేరే నెయ్యితోని ఇక హోమం స్టార్ట్ చేస్తారు. ఛ, ప్లాన్ 2 కూడా ఈ రకంగా ఫ్లాప్ అయింది, హోమంలో వేసే నెయ్యి మారిపోయింది, ఇప్పుడు ఎలా ఎలా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఈ లోపల పంతులు గారు ఆల్రెడీ చెప్తారనమాట, హోమం కంప్లీట్ అవ్వగానే ఒక 5గురు ముత్తైదువులు గుళ్ళోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి నువ్వు వాయనం ఇవ్వడంతో హోమం కంప్లీట్ అవుతుంది అని చెప్పి చెప్తారనమాట. ఇక ఆ మాట కూడా వింటారు ఈ అక్షిత భువన. ఏముంది, మనం గుళ్ళో ఉన్న ఈ ముత్తైదువులు అక్కడ లేకుండా చేద్దాము, హోమం కంప్లీట్ అవ్వగానే ఎలాగో వాయినాలు ఇవ్వడానికి వస్తుంది గుండమ్మ, వాళ్ళని లేకుండా చేస్తే ఇక పూజ కంప్లీట్ అవ్వదు కదా అని చెప్పి ఆ ప్లాన్తోని గుళ్ళోకి గబగబా వస్తారనమాట అక్షిత భువన. అక్కడున్న ముత్తైదువులందరినీ ఒక దగ్గరికి చేర్చి ఇక వాళ్ళకందరికీ డబ్బులు ఇస్తూ ఉంటారు. మీరు ఇక్కడ ఎవ్వరూ ఉండకండి, వెళ్ళిపోండి, మీకు డబ్బులు ఇస్తున్నాను అని చెప్పి అక్షిత తన చేతిలో ఉన్న డబ్బులంతా కూడా వాళ్ళకందరికీ పంచిపెడుతుందనమాట. ఇక గుడంతా ఖాళీ అయిపోతుంది. మరోపక్క అటు హాస్పిటల్లో ఉన్న సుమలత, ఇదేంటి వీళ్ళు వెళ్ళారు, ఇంతవరకు హోమం ఆపారా లేదా, ఎటువంటి అప్డేటు లేదేంటి, అయినా వెళ్ళిన వాళ్ళిద్దరూ మామూలు వల్ల ఏంటి, ఖచ్చితంగా హోమం ఆపే ఉంటారులే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది సుమలత మనసులో. మరోపక్క ఇటు గుళ్ళో అందరినీ ముత్తైదులను పంపించేస్తారు కదా అక్షిత భువన, ఇక మళ్ళీ చాటుగా చూస్తూ ఉంటారు. ఇక ఇటు హోమం కంప్లీట్ అయిపోతుందన్నమాట. హోమం కంప్లీట్ అయిపోగానే అమ్మ హోమం అయితే ఎటువంటి ఆటంకం లేకుండా కంప్లీట్ అయిపోయింది, నువ్వు గుళ్ళో ఉన్న ఒక 5గురు ముత్తైదులకి వాయనం ఇచ్చేస్తే వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే ఇక హోమం కంప్లీట్ అయిపోయినట్టే, నీకు పూజా ప్రతిఫలం దక్కుతుందమ్మా అని చెప్పి అంటారనమాట పంతులు గారు. ఇక గుడి వైపు చూడగానే గుడి అంతా ఖాళీగా కనిపిస్తూ ఉంటుంది ఆదిత్యకి.
ఇదేంటి పంతులు గారు ఇప్పుడు దాకా గుళ్ళో అందరూ జనాలు ఉన్నారు, ఇప్పుడు ఎవరూ లేరేంటి అని చెప్పి ఇక గబగబా గుళ్ళోకి వచ్చి అందరూ చూస్తూ ఉంటారనమాట. ఇటు చూడగానే ఇదేంటి ఇలా అయింది అని చెప్పి గుండమ్మ బాధపడిపోతూ ఉంటుంది. అదేంటమ్మా మనం వాయినాలు ఖచ్చితంగా ఇవ్వాలి, లేదంటే హోమం సంపూర్ణం అయినట్టు కాదు అని చెప్పి పంతులు గారు అనడంతోని ఇక ఆ దేవుడికి మొరపెట్టుకుంటూ ఉంటుంది గుండమ్మ. ఏంటి శివయ్య, నాకు ఓపిక నశించిపోతుంది, ఇక నాకు ఓపిక లేనే లేదు, దయచేసి నాకు గుడిలోకి ముత్తైదుల్ని పంపించు, హోమం కంప్లీట్ అయ్యేలాగా చెయ్యి, నా కూతుర్ని బతికించు అని చెప్పి ఇంకా ఇంకా పరీక్షలు పెట్టకు స్వామి, నాకు ఓపిక లేదు అని చెప్పి ప్రాధేయపడుతూ ఉంటుంది ఆ శివయ్యని గుండమ్మ. మరోపక్క ఇక గుండమ్మ ప్రార్థన ఆ శివయ్య వింటాడో ఏమో కానీ ఒక పెద్ద ఆవిడని పంపిస్తాడనమాట. ఆవిడ ఒక పెద్ద బొట్టు పెట్టుకొని మొహంతా పసుపు రాసుకొని ఇక గుళ్ళో నుంచి వెళ్ళిపోతున్న ముత్తైదుల్ని ఆపుతుందనమాట. ఎక్కడికమ్మా వెళ్తున్నారు? గుళ్ళో మృత్యుంజయ హోమం జరిగింది, ఆ హోమం సంపూర్ణం అవ్వాలంటే మన ముత్తైదువులకి వాయినం ఇవ్వాలి, ఆవిడ పాపం వాళ్ళ కూతుర్ని బ్రతికించుకోవడానికి హోమం చేస్తుంది, మీరంతా ఎక్కడికి వెళ్ళడానికి లేదు, నాతో రండి అని చెప్పి ఇక వీళ్ళందరినీ తీసుకొస్తుందన్నమాట గుళ్ళోకి. గుళ్ళోకి వచ్చి అమ్మా అని చెప్పి గుండమ్మని పలకరిస్తారు ఆ ముత్తైదువులు. ఇక గుండమ్మ లేచి సంతోషంతోని నువ్వు వాయనం ఇవ్వాలనుకుంటున్నావు కదమ్మా, వాయనం పుచ్చుకోవడానికే వచ్చాం మేము అని చెప్పి ఈ ఐదుగురు ముత్తైదువులు చెప్తారు. ఇక గుండమ్మ చాలా సంతోషంతోని వాళ్ళందరికీ వాయనాలు ఇచ్చి ఆశీర్వాదం కూడా తీసుకుంటుంది. ఇక వాళ్ళు ఆశీర్వదించేసి ఇక ఆ ఐదుగురు ముత్తైదువులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక గుండమ్మ చాలా ఆనందిస్తుంది. అమ్మ నీ పూజ సంపూర్ణమైందమ్మా, ఇదిగో ఈ విభూతిని నువ్వు నీ కూతురి నుదుటిన పెట్టు, ఖచ్చితంగా నీ కూతురికి ఆయుష్ పెరుగుతుంది, తను లేచి కూర్చుంటుంది అని చెప్పి పంతులు గారు కూడా చెప్తారు. ఇక వచ్చిన ముత్తైదువులు కూడా నీ కూతురికి ఎటువంటి ప్రమాదం ఉండదమ్మా అని చెప్పి వాళ్ళు కూడా ఆశీర్వదించి వెళ్ళిపోతారు. ఇక ఆ విభూతి తీసుకొని బయలుదేరతారనమాట, హాస్పిటల్కి బయలుదేరతారనమాట గుండమ్మ, ఆదిత్య. మరోపక్క ఇటు గుడిలో ఇక వాయినాలు తీసుకొని వస్తూ ఉంటారు కదా, ముత్తైదుల్ని ఆపుతారనమాట భువన అలాగే అక్షిత. ఇదేంటి మా దగ్గర ఎంచక్క గుళ్ళో డబ్బులు తీసుకున్నారు, మళ్ళీ అలాగ వాళ్ళ దగ్గర వాయినాలు తీసుకున్నారు, మీకు సిగ్గు లేదా బుద్ధి లేదా అని చెప్పి తిడుతూ ఉంటే ఇక ఈ దేవుడు పంపించిన ఒక పెద్ద ఆవిడ ఉంటుంది కదా, ఇక ఆవిడ ఆ కర్ర అందుకోమ్మా అని చెప్పి ఆ కింద పడిన కర్రను తీసుకొని ముందు అసలు నీకు బుద్ధి చెప్పాలి, మంచి కార్యాన్ని వద్దంటావా, వీళ్ళందరినీ గుళ్ళో నుంచి పంపించేస్తావా అని చెప్పి ఇక అక్కడ ఉన్న మొత్తం ముత్తైదులు అందరూ కలిసి ఇక బడత పూజ చేస్తారనమాట. అక్షిత భువనాన్ని కొట్టేస్తా ఉంటారు. ఇక వాళ్ళు తప్పించుకొని అక్కడి నుంచి పారిపోయి వాళ్ళు కూడా హాస్పిటల్కి వస్తూ ఉంటారు. మరోపక్క ఇటు సుమలత ఇదేంటి ఇంకా రాలేదేంటి, ఈ పాటికి రావాలి కదా అక్షిత భువన, గుళ్ళో పూజ కంప్లీట్ అయిందా ఏంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది సుమలత. ఇక ఇటు హాస్పిటల్కి వచ్చేస్తారనమాట గుండమ్మ ఆదిత్య ముందుగా. ఇదేంటి వీళ్ళు వచ్చేసారు అంటే హోమం కంప్లీట్ అయిపోయిందా అని చెప్పి సుమలత ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక హాస్పిటల్కి రాగానే బామ్మ అమ్మ హోమం కంప్లీట్ అయిందా అని చెప్పి బామ్మ అడుగుతుంది గుండమ్మని. కంప్లీట్ అయిందండి అని చెప్పి గబగబా ఐసీయూలో ఉన్న పల్లవి దగ్గరికి వెళ్తుందనమాట గుండమ్మ. గుండమ్మతోనే వీళ్ళంతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వస్తారనమాట లోపలికి. లోపలికి రావడంతో ఇక అమ్మ పల్లవి నీకోసం హోమం జరిపించానమ్మా అని చెప్పి విభూదిని పెడుతుంది గుండమ్మ. ఈ లోపల డాక్టర్ వస్తారనమాట. ఇక ఆవిడ పల్లవిని చెక్ చేస్తారు. గుండమ్మ అడుగుతుంది, డాక్టర్ గారు ఇప్పుడు ఎలా ఉంది నా కూతురికి అని చెప్పి అనగానే అప్పుడు డాక్టర్ గారు అంటారు, ఇప్పటికీ 3-4 గంటలు గడిచాయండి, ఇంతసేపు అయినా కూడా తనలో ఎటువంటి చలనం లేదు, చూడాలి మరి, మాకు కూడా టెన్షన్గానే ఉంది, ఏమీ చెప్పలేకపోతున్నాము అని చెప్పి అంటారనమాట డాక్టర్ గారు. ఇక అక్కడున్న సుమలత బయటకు వచ్చి రాగానే ఇక హాస్పిటల్కి వస్తారనమాట అక్షిత భువన. ఏంటి ఏమైంది, అసలు హోమం ఎలా జరిగింది, మీరు ఏం చేయలేదా అనగానే ఏం చేయలేకపోవడం ఏంటంటే 3 ప్లాన్స్ వేశాము, 3 ప్లాన్స్ ఈ విధంగా ఫ్లాప్ అయినాయి అని చెప్పి మొత్తం జరిగిందంతా చెప్తారనమాట సుమలతకి అక్షిత భువన. సో ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.